హలో, నేను మీ సిఎస్ రావు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనే డిఫరెంట్. ఎవరు అవును అనుకున్నా కాదనుకున్నా ఆయన టెక్నాలజీని హై ఎండ్లో ఉపయోగిస్తారు. దాన్ని ప్రజలకు ఎంత దగ్గరికి తీసుకెళ్ళాలి అనే దాని మీద ఆలోచిస్తూ ఉంటారు. తాజాగా క్యూఆర్ కోడ్ని ఉపయోగించి ఆంధ్రప్రదేశ్లో ఆర్టీసీ సేవల్ని ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు, ఫీడ్బ్యాక్ ఏ విధంగా తీసుకోవచ్చు అనే దాని మీద ఆయన ఆలోచించి క్యూఆర్ కోడ్ని ఆర్టీసీ బస్సుల్లో ప్రవేశపెడుతున్నారు. ఈ క్యూఆర్ కోడ్ ద్వారా ఆర్టీసీ బస్సులో టికెట్ దగ్గర నుంచి అక్కడ అందుతున్నటువంటి సేవల వరకు మొత్తం ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు. ఇటీవల వరకు కూడా ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా ఆయన ఫీడ్బ్యాక్ తీసుకునేవాళ్ళు. మొత్తం వాట్సాప్ సంబంధించినటువంటి రూలింగే జరుగుతుంది. వాట్సాప్ సేవలు, వాట్సాప్కు సంబంధించిన పరిపాలన అందుబాటులో ఉంచేశారు. దాదాపుగా నూట యాభైకి పైగా సేవలు వాట్సాప్లోనే అందుతున్నాయి. లాస్ట్కి ఆర్టీసీ బస్సు టికెట్లు కూడా ఆర్టీసీ బస్సులు సంబంధించినటువంటి సౌకర్యాలు కానీ ఇవన్నీ కూడా వాట్సాప్లోనే పొందేలాగా ఆయన టెక్నాలజీని ఉపయోగిస్తున్నారు. ఒకవైపు ఆర్టీజీఎస్ని పకడ్బందీగా అమలు చేస్తున్నారు, మరోవైపు వాట్సాప్ పరిపాలన, వాట్సాప్ గవర్నెన్స్. ఈ వాట్సాప్ గవర్నెన్స్ అనేది కొత్త పద్ధతి. వాట్సాప్ గవర్నెన్స్ ప్రాథమిక దశలో ఉంది. ఇది క్లిక్ అవుతుంది, ఖచ్చితంగా అది క్లిక్ చేసే అవకాశం ఉంది. విజయవంతంగా వాట్సాప్ గవర్నెన్స్ని చంద్రబాబు నాయుడు గారు విజయవంతంగా నడిపించగలరు. దానికి కారణం ఏంటంటే ఆయన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ప్రతి ఇంటికి పరిచయం చేయాలనే టార్గెట్ పెట్టారు. అందుకే ప్రతి ఇంటిలో కూడా ఒక్కళ్ళు కనీసం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తెలిసినటువంటి వాళ్ళు ఉండాలి అని చెప్పి ఆయన పదే పదే చెప్తూ ఉన్నారు. ఆయన ఇప్పుడు చెప్తున్నారని అంటే అది ఇప్పుడు కొత్తగా అనిపించవచ్చు. ఇంకొక ఇరవై సంవత్సరాల తర్వాత అది దైనందిన జీవితంలో ఒక అంశంగా మారిపోతుంది. ఈ విషయం నేను ఎందుకు కోట్ చేస్తున్నానంటే, దాదాపు ఇరవై ఐదేళ్ల క్రితం కంప్యూటర్ని వ్యతిరేకించినటువంటి వాళ్ళు ఉన్నారు. కమ్యూనిస్టులు అయితే కంప్యూటర్ వద్దు అని చెప్పేసి రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేశారు. వాళ్ళకి మద్దతుగా ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు మద్దతు పలికారు, సంఘీభావం తెలిపారు. చంద్రబాబు నాయుడు గారిని తప్పుపట్టారు. చంద్రబాబు నాయుడు గారి యొక్క హైటెక్ ఆలోచనల్ని తప్పుపడుతూ అనేక రకాలుగా ప్రచారం చేశారు. సమాజం ఆ తప్పుడు ప్రచారాన్ని నమ్మింది. చంద్రబాబు నాయుడు గారిని రెండు వేల నాలుగులో అధికారం నుంచి దించారు. దాని కారణంగా తెలుగు రాష్ట్రం, ఉమ్మడి రాష్ట్రం ఎంత నష్టపోయింది అనేది ఇప్పుడు రివీల్ చేసుకుంటే కనుక ఆల్మోస్ట్ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పది సంవత్సరాల పాటు వెనక్కి పోయింది విడిపోయిన ఆంధ్రప్రదేశ్ అని ఏ విధంగా అనుకుంటున్నామో, అప్పుడు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అనేది అభివృద్ధికి కొంత వెనక వెనకబడింది. విజన్ ప్రకారం వెళ్లాల్సినటువంటి అభివృద్ధి కొంత తడబాటుకు గురయ్యింది. అయితే అల్టిమేట్గా డిస్ట్రాయ్ అయితే కాలేదు. అదే విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్లో డిస్ట్రాయ్ జరిగింది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో డిస్ట్రాయ్ కాలేదు, కొంచెం ఒడిదుడుకులు ఏర్పడ్డాయి. ఆ ఒడిదుడుకుల్ని ఎదుర్కొంటూనే విజన్ ప్రకారం పరిపాలన సాగించారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తున్నారు. ఎందుకనంటే రెండు వేల నాలుగులో అధికారంలోకి వచ్చినటువంటి రాజశేఖర రెడ్డి గారు కానీ, ఆయన మరణానంతరం ముఖ్యమంత్రి పదవిని చేపట్టినటువంటి రోసీ గారు కానీ, ఆ తర్వాత ముఖ్యమంత్రి అయినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ, విడిపోయినటువంటి తెలంగాణకి ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ గారు కానీ, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కానీ, వీళ్ళందరూ కూడా విజన్ ట్వంటీ ట్వంటీ అనేటువంటి ప్రాథమిక విజన్ని అనుసరిస్తూ ఉన్నారు. అది ప్రైమరీ విజన్, దాన్ని అనుసరిస్తూ ఉన్నారు. దాన్ని అనుసరిస్తూ డెవలప్మెంట్ని కొనసాగిస్తున్నారు. అప్పట్లో చంద్రబాబు గారు వేసినటువంటి పునాదుల మీదనే వీళ్ళు కావాల్సినంత అభివృద్ధిని చేస్తూ ఉన్నారు. కానీ విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్లో ఆ విజన్ అనేది దెబ్బతింది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చేశారో దాన్ని కూల్చుతూ వచ్చారు, దాన్ని మొత్తం డిస్ట్రాయ్ చేస్తూ వచ్చారు. ఆ ప్రక్రియ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? ప్రజావేదిక దగ్గర నుంచి స్టార్ట్ అయింది. అది అలా కొనసాగినటువంటి క్రమంలోనే ఆంధ్రప్రదేశ్ బాగా వెనకబాటుకు కారణం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉన్నారు. అయినప్పటికీ దీన్ని పునర్నిర్మాణం చేయబోతున్నారని చెప్పి చెప్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు టెక్నాలజీ పరంగానే అభివృద్ధి సాధ్యం. రాబోయేటువంటి రోజుల్లో ప్రతి రంగంలో కూడా టెక్నాలజీ ఇమిడి ఉంటుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేకుండా ఏ రంగము ఉండదు, మానవ జీవితమే ఉండదు అనేటువంటి విషయాన్ని చెప్తూ ఉన్నారు ఆయన. అందుకే ప్రతి పౌరుని కూడా ఆ టెక్నాలజీ వైపు నడిపించే ప్రయత్నం చేస్తున్నారు. అందుకే సామాన్యులు ఉపయోగించేటువంటి ఆర్టీసీ బస్సుల్లో ఇప్పుడు క్యూఆర్ కోడ్ పెట్టారు. క్యూఆర్ కోడ్ పెట్టి ఆ క్యూఆర్ కోడ్ ద్వారా ఫీడ్బ్యాక్ తీసుకోవడంతో పాటు టికెట్లను ఇష్యూ చేసేటువంటి సిస్టమ్ని ఆయన అడాప్ట్ చేశారు. ఇప్పటి వరకు కూడా మనకు జరిగినటువంటి పరిణామాలను తీసుకుంటే ఆర్టీసీకి సంబంధించి ఇటీవల ఎలక్ట్రిక్ బస్సులు వస్తున్నాయి అని చెప్పి వినిపిస్తుంది. మొత్తం గ్రీన్ ఎనర్జీ హవా రాబోయేటువంటి రోజుల్లో కొనసాగుతుంది. కాబట్టి ఇక నుంచి ఈ సాంప్రదాయ ఇంధనాలు ఏవైతే ఉన్నాయో డీజిల్, పెట్రోలు, వీటిని ఉపయోగించకుండా వాహనాలు నడిపేటువంటి ప్రక్రియ గ్రీన్ ఎనర్జీ ద్వారా, అంటే ఎలక్ట్రిసిటీ ద్వారా, సోలార్ పవర్ ద్వారా నడిపేటువంటి వాహనాలు కావాలని చెప్పి ఇప్పటికే ప్రభుత్వాలు ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. దాంట్లో భాగంగా తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ దాదాపుగా ఆర్టీసీ బస్సులు ఆ దిశగానే ఉన్నాయి. ఆర్టీసీ వ్యవస్థ కూడా అదే విధంగా ఉంది. మొత్తం ఎలక్ట్రిక్ బస్సుల హవా కొనసాగుతుంది. ఈ ఎలక్ట్రిక్ బస్సులు వస్తే సాంప్రదాయ ఇంధనాలతో నడిచేటువంటి ఆర్టీసీ బస్సుల పరిస్థితి ఏంటి అనే దాని మీద కార్మికులు ఆందోళన చెందుతున్నారు. వాటన్నింటినీ పక్కన పెట్టాలనేది రెండు ప్రభుత్వాలు కూడా ప్రయత్నం చేస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం కూడా అలాంటి ఆదేశాలను జారీ చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం గ్రీన్ ఎనర్జీని వాడేటువంటి బస్సులు ఇంట్రడ్యూస్ చేస్తేనే వాళ్ళు ఆర్థికంగా హెల్ప్ చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాలు ఎలక్ట్రిక్ బస్సులు తీసుకోవాల్సిందే. ఆ ఎలక్ట్రిక్ బస్సులు నిర్వహించేది ఎవరంటే కార్పొరేట్ సంస్థలు. మామూలు వాళ్ళు ఎవరు కూడా వీటిని నిర్వహించేటువంటి పరిస్థితి ఉండదు. అందుకే కార్పొరేట్ సంస్థలకు ఇచ్చేయడం జరిగింది. మెగా లాంటి సంస్థలు ఆల్రెడీ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన బస్సులని నిర్వహిస్తూ ఉన్నారు. రాబోయేటువంటి రోజుల్లో అన్ని డిపోల్లో మెగా కంపెనీ నిర్వహించేటువంటి ఎలక్ట్రిక్ బస్సులే వస్తాయి. అలాగే తెలంగాణలో కూడా అవే బస్సులు వస్తాయి. ఇప్పటికే కొన్ని వేల బస్సులు వచ్చేసాయి. ఆర్టీసీ డిపోల్ని పార్షియల్గా ప్రైవేట్ కంపెనీలకు ఇచ్చేసే నిర్వహణ కోసం రాబోయేటువంటి రోజుల్లో పూర్తి స్థాయిలో ఇచ్చేటువంటి అవకాశం కూడా ఉందని చెప్పి కార్మికులు ఆందోళన చెందుతున్నారు. కానీ ఇలాంటి పురోగతిని అడ్డుకునే పరిస్థితి ఉందంటే లేదు. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఖచ్చితంగా ఎలక్ట్రిక్ బస్సును ప్రవేశపెట్టాల్సిందే, టెక్నాలజీని ప్రవేశపెట్టాల్సిందే. అలాగే క్యూఆర్ కోడ్ లాంటివి, వాట్సాప్ గవర్నెన్స్ లాంటివి ఖచ్చితంగా అనివార్యం. ఇప్పుడు బ్యాంకుల్లో కూడా, ఇప్పుడు బ్యాంకుల్లో డిపాజిట్ చేయాలన్నా లేదంటే బ్యాంకుల్లో డబ్బులు తీయాలన్నా బ్యాంకులకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఏటీఎంల ద్వారా వేస్తున్నారు, మళ్ళీ కార్డుల ద్వారా తీసుకుంటున్నారు. అలాగే పేమెంట్స్ కూడా ఒకరికొకరు ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నారు. అనేకమైనటువంటి ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, ఫోన్పే, జీపే ఇలాంటివన్నీ కూడా చాలా ఉన్నాయి. కాబట్టి ఆ టెక్నాలజీకి అడాప్ట్ అయితే తప్ప రాబోయేటువంటి రోజుల్లో ప్రపంచంతో మనం నడవలేనటువంటి పరిస్థితి. అందుకే ఆ దిశగా ఆంధ్రప్రదేశ్ పౌరుల్ని వేగంగా తీసుకెళ్లేందుకు చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తున్నారు. దానికోసం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రతి ఇంట్లో ఒక్కళ్ళు కనీసం నేర్చుకోవాల్సిందేను అని చెప్పి చెప్తూ మారుమూల గ్రామాలకు వెళ్ళేటువంటి ఆర్టీసీ బస్సులకు కూడా క్యూఆర్ కోడ్ని ఆయన ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు. అక్కడి నుంచే టెక్నాలజీని అలవాటు చేయాలి ప్రజలకి అని చెప్పేసి. సో రాబోయేటువంటి రోజుల్లో ఈ గవర్నెన్స్, ఆర్టీజీఎస్ ద్వారా సేవలు అందించడం, అలాగే క్యూఆర్ కోడ్ లాంటివి ఇవంటి అన్నింటిని ఉపయోగించి ఊహించినటువంటి విధంగా టెక్నాలజీని ప్రమోట్ చేసి ఆంధ్రప్రదేశ్లో ఒక కొత్త అద్భుతమైనటువంటి ప్రపంచాన్ని చంద్రబాబు గారు సృష్టించబోతున్నారా? దానికి ప్రజలు సహకరిస్తే కనుక రాబోయేటువంటి రోజుల్లో మరో సింగపూర్ అవుతుందా ఆంధ్రప్రదేశ్ అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you very much.